అందరికీ శరణార్థులు, Satya News Telugu ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాళ ముచ్చట్లు పట్టుకొచ్చినాం పెద్దపల్లి జిల్లా మంథని ముచ్చట్లు, మంథని ఆర్టీసీ బస్టాండ్కి సంబంధించిన ముచ్చట్లు మా సత్తాన్ని చెప్తాను. ఆ వార్త ఏంటో పూర్తిగా అయినండి. ఇక అందరికీ శరణార్థులలో Satya News Telugu పెద్దపల్లి జిల్లా మంథని ఆర్టీసీ బస్టాండ్ ముచ్చట్లు పట్టుకొచ్చినాం. ఇక చూసినట్టయితే ఇక రాత్రి శనివారం రాత్రి అర్ధరాత్రి వర్షం కొట్టింది కదా. ఇక చూడు, ఇక బస్ స్టాండ్ మొత్తం అంతా కూడా ఆ వర్షం నీరుతో మొత్తం నిండిపోయింది ఉల్లా. ఇక మంథని ఆర్టీసీ బస్టాండ్ పరిస్థితి చూసినట్టయితే మనం పొద్దున్న దాకా ఎప్పుడైనా వర్షం కొడితే ఇట్లా మొత్తం వర్షం నిండిపోతుంది. ఇక రాత్రి వేళైతే ఇక గోమాత దర్శనాలు, సునకాల దర్శనాలు కుక్కలతో నిండిపోతుంది ఉల్లా. ఇక మంథని ఇక అందరూ అంటారు పుణ్యక్షేత్రంగా మారిపోతే బాగుంటుంది, గోమాత దర్శనాలు మరి పుణ్యస్థానాలు అని అంటున్నారు. మరి ఇట్లా చూస్తున్నాం ఆర్టీసీ బస్టాండ్ మంథనిలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక మనం గతంలో చూసినట్టయితే కాళేశ్వరం పుష్కరాలకు చాలా ఇబ్బంది పడ్డారు ఉల్లా. ఆ యొక్క వర్షం నీరుతో చాలా ఇబ్బంది పడ్డారు బస్సులతో. మరి ఇక ఏమైతే ప్రజలందరూ కోరుకుంటున్నారు ఏందని, మరి ఇక్కడ బస్టాండ్ పరిస్థితికి ఇట్లున్నది ఉల్లా. మరి ఏందో సమ్మక్క సారక్క జాతర వస్తుంది. మరి ఇక వచ్చేది మాత్రం పెద్ద జాతర. ఇక ఓ నలుమూల నుంచి వస్తారు, పెద్ద ఎత్తున జాతరకు మంది వస్తారు. కనుక ఇప్పటికైనా ఈ బస్టాండ్ను మరి శుభ్రంగా మొత్తం అవుట్పుట్ మొత్తం ఆ మోరీలు శుభ్రం చేసి నీళ్ళు లేకుండా చేస్తే బాగుంటుంది. లేకుంటే సమ్మక్క జాతర వరకు ఇట్లా వర్షం కొట్టిందంటే తీవ్ర ఇబ్బందులు పడతారు ఉల్లా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. గిది ఉల్లా మంథని ఆర్టీసీ బస్టాండ్కి సంబంధించినటువంటి విషయం. వర్షం కురిసిందంటే చాలు మొత్తం అంతా అక్కడ బురదమయం నీళ్లు నిండి అక్కడ ఆగే బస్సులు వచ్చి ఇక్కడ ప్లాట్ఫారం కావటం ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది ఉల్లా Satya News Telugu ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లు పట్టుకొస్తాం కానీ ఇప్పుడు ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శరణార్థులలో Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం పెద్దపల్లి జిల్లా మంథని బస్టాండ్లో ఉన్నాం మనము. ఇక్కడ చూసినట్టయితే మరి ఇప్పటికే రాత్రి ఇక్కడ ఆవులు సీసా వేస్తాయి. అదేవిధంగా నిన్నటి భారీ వర్షానికి ఇక్కడ మినీ చెరువులా తప్పిస్తున్నటువంటి నీటిని చూస్తూ ఉన్నాం. మరి సమ్మక్క జాతర రాబోతుంది. మరి ఇలాంటి యొక్క డెవలపింగ్ కానీ ఇక్కడ అంతా చూడండి, చెత్త చెదారం ఇట్లా అన్ని వాటర్ చూడండి ఎలా ఉందో. ఇదండి మంథని బస్టాండ్కు సంబంధించినటువంటి ఆ యొక్క వాటర్ చూస్తూ ఉన్నాం మనం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. విశాలమైన జాగుంది, అయినప్పటికీ మరి ఎన్నో మార్లు మా ఛానల్ కూడా వచ్చింది. మరి ఇక్కడ ఈ వర్షం కొట్టినట్టయితే ఈ చెరువులా తప్పించేటువంటి ఈ వాటర్ను మరి చూసినట్టయితే మేనేజర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఆవులు సంచరిస్తూ ఉన్నాయి రాత్రిలో. మరి ఇది మీరు ఇంట్రెస్ట్ తీసుకొని రాబోయే రోజుల్లో అంటే దగ్గరలో ఉంది జనవరిలో సమ్మక్క జాతర ఉంటుంది. మరి దీన్ని చక్కగా చేస్తే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. ఇదండి మొత్తానికి మనం చూసినట్టయితే మంథనికి సంబంధించినటువంటి వర్షం కొట్టినట్టయితే మొత్తం జలమయం. చూడు, చుట్టూ విశాలమైన జాగుంది, ఎలాంటి డెవలపింగ్ లేదు. ఎంత చెట్లు చెదారం తీసి శుభ్రంగా ఒక కాల్లాగా చేస్తే శుభ్రంగా ఉంటుందని మంథని ప్రజలు కోరుకుంటున్నారు. ఇదండి మొత్తానికైతే మన మంథని ఆర్టీసీ బస్టాండ్లో ఉన్నటువంటి పరిస్థితి. Satya News Telugu. మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం. Satya News Telugu అని మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వార్తలు చూడొచ్చు. మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం. Satya News Telugu సదా మీ సేవలో. ధన్యవాదాలు.